మండలాల పునర్విభజనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం గుర్తేడును ప్రత్యేక మండలంగా ప్రకటించడం శుభ సూచకమని, దాన్ని ఇన్ఛార్జ్ కలెక్టర్ హోదాలో అధికారికంగా ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని పోలవరం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ దినేష్ కుమార్ చెప్పారు. పోలవరం జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో నూతనంగా ఏర్పాటు చేసిన గుర్తేడు మండల ప్రారంభోత్సవానికి కలెక్టర్ దినేష్ కుమార్, ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మాకు మరి మండలాన్ని ప్రసాదించినందుకు మా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు, పాదాభివందనాలు మా ఆదివాసీ గిరిజనులందరి తరఫున తెలియజేస్తున్నాము. రాజమండ్రి జనసేన మండల ప్రెసిడెంట్ శ్రీమూర్తులు గారు సన్మానం.
ఖచ్చితంగా ముందుకు వెళ్ళవచ్చు. సో అది ఇప్పుడు అన్ని నేను కళ్ళ ముందు కనపడడం చాలా చాలా సంతోషం. ఇప్పుడు మనం కనపడుతున్న ఈ స్కూల్ ఉంది కదా, ఈ స్కూల్లో ఈ చాపరాయి గురించి చెప్పారు చాలా మంది. ఈ చాపరాయిని ఒక ఇష్యూ రాకపోతే మన ప్రాంతానికి, మనం ఎస్పెషల్లీ మన ఐటీడీకి ఒక రెండు మూడు వందల కోట్ల రూపాయలు రాయి ఉండదు, రాసి మంచిగా ఉండదు. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు, ఇప్పుడు ఉంటున్న ముఖ్యమంత్రి వాళ్ళు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఈ విషయాలు గుర్తింపు చేసుకున్నారు. అప్పుడు ఈ మొబైల్ కనెక్టివిటీ లేదు. ఆ చాపరాలు జరిగిన అన్ని విషయాలు దేని వలన ఒకే ఒక ఏ నంబర్ వెళ్ళిపోయింది, ఒక చిన్న సింపుల్ విషయం. అప్పుడు ఈ పదహారు మంది ఒకే టైంలో చనిపోయారంటారు. తర్వాత మనం ఎంక్వైరీ చేస్తే ఒక టైంలో చనిపోలేదు, దాదాపుగా ఒక సంవత్సరం లోపల చనిపోయారు. ఆ టైంలో ఒక ముగ్గురు ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. రంపచోడవరం నుండి ఈ చాపరాయికి ఒక ఫైబర్ నెట్ ఇవ్వడం జరిగింది పదిమూడే రోజులు. సో అప్పుడు అక్కడ ఉంటున్న కానేవాడ కానీ, బందా కానీ, ఇక్కడ ఉంటున్న చాపరాయి కానీ, దారగడ్డ కానీ, ఈ అన్ని చోట్ల ఈ ఫైబర్ నెట్ ద్వారా టెలిఫోన్స్ రావడం జరిగింది. మన పిల్లలు ఎస్పెషల్లీ బందా స్కూల్లో అక్కడ కనెక్ట్ చేశాం. మన గిరిజనుల పిల్లలు నాకు కాల్ చేసిన వాళ్ళు అప్పుడు వాళ్ళు నా నంబర్ వాళ్ళకి తెలుసు, కాల్ చేసి బాగున్నారా పిల్లలు గారు అంటారు. ఎందుకంటే వాళ్ళకి అంత సంతోషం, వాళ్ళు ఎవరికి ఫోన్ ఎవరికి మాట్లాడలేదు, మాట ఏం మాట్లాడడం తెలియదు. అప్పుడు నైట్లో కాల్ చేసి.
ముఖ్య అతిథిగా మన గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు శిరీష గారు, నాతో పాటు అధికారులు ఈఓ గారు, సబ్ కలెక్టర్ అండ్ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎక్కువ చాలా చాలా జనం ఇవాళ రావడం జరిగింది. ఐదు గ్రామ పంచాయతీలు, యాభై తొమ్మిది విలేజెస్గా దాదాపుగా ఒక seven to eight thousand populations ఉంటున్న ఒక సపరేట్ మండలంగా గుర్తేడు నిర్వహించడము చాలా సంతోషము. ఇది దాదాపుగా ఒక నలభై యాభై సంవత్సరంగా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతీయ ప్రజలు కళ ఇవాళ మనకి అది రియాలిటీగా రావడం చాలా చాలా సంతోషము. ఈ కార్యక్రమంకి దాదాపుగా ఒక రెండు మూడు వేల మంది ప్రజలు ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్కి రావడము, ఇది ఒక పండగ వాతావరణంలో కొండాడము చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ప్రాంతీయ అభివృద్ధికి ముఖ్యంగా ఈ విషయాలు అంటే ఈ ఈ మండల్ హెడ్ క్వార్టర్స్గా రావడము, దీనికి ప్రత్యేక అధికారులు నియమించడము కానీ ఆ పెడతారుకుండి ఇట్లాంటి చాలా లోతాటి ప్రాంతంలో కూడా మన మొబైల్ టవర్స్ పెట్టడానికి కావాల్సిన రోడ్స్ ప్లస్ మొబైల్ టవర్స్ రెండు కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ ప్రాంతంకి ఇంతమంది అధికారులు కానీ ఇంతమంది ప్రజాప్రతినిధులు కానీ ఫ్రీక్వెంట్గా రావడానికి కావాల్సిన ఈ కనెక్టివిటీ ఏర్పాటు చేసిన వలన ఖచ్చితంగా ఈ ఏరియాలో అభివృద్ధి పెరుగుతుంది. ఈ ప్రాంతీయ అభివృద్ధికి కావాల్సిన వివిధ సేవల్ని కూడా మనకి ప్రజలు ఇక్కడ నుంచి వైరామవరం వెళ్ళి, రంపచోడవరం వెళ్ళి, ఆర్ దీని ముందు పాడేరుకు వెళ్ళి వాళ్ళకున్న ఫిర్యాదులు పెట్టిన ఒక పరిస్థితిలో వాళ్ళు తిరిగి వెళ్ళి రావడానికి వాళ్ళకి చాలా ఖర్చులు కానీ టైం ఆలస్యమైన తరుణంలో ఇవాళ మండల స్థాయిలో అధికారులు అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా ప్రజలకు ఉంటున్న సమస్యలు అక్కడే పరిష్కారం అవుతుంది. పోలవరంని ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేయడం కూడా ఈ ప్రభుత్వం చాలా దృష్టి సాధించింది. దాని దాని ప్రకారం ఒక దీనికి ఒక ప్రత్యేక ఒక కలెక్టరేట్ వస్తుంది, డిపిఓ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ వస్తుంది. దానికి ప్రత్యేక ఒక సీనియర్ ఆఫీసర్స్, ఐఏఎస్ ఆఫీసర్స్ ఇక్కడ కలెక్టర్గా, ఎస్పీగా నియమిస్తారు. సో దీనివల్ల ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మనం అన్ని చర్యలు తీసుకొని ఇక్కడ ఉంటున్న ప్రాబ్లమ్స్ని పరిష్కారం చేసుకొని అదే సమయంలో ప్రజల్ని కూడా ఈ దీనిలో భాగ భాగస్వామ్యం చేసుకొని ముందుకు ప్రగతి ద్వారా ముందుకు వెళ్ళడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ చాలా సంతోషము, ప్రజలు కూడా చాలా ఆనందదాయకంగా అందించారు. అండ్ ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా నేను కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.